Navata TVకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో కత్తిపూడి నుండి శంఖవరం వరకు 98 లక్షల రూపాయల వ్యయంతో ఆర్ అండ్ బి రోడ్డుకి మరమ్మత్తులు, సింగిల్ లేయర్ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు కృతజ్ఞతలు తెలియజేసిన రాష్ట్ర road development corporation director Venna Siva, senior నాయకులు పర్వత సురేష్, ఈ రోడ్డులో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులు దృష్ట్యా వెంటనే నిర్మాణపు పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే సత్యప్రభ, ఎన్నో ఏళ్లుగా అధ్వానంగా ఉన్న ఈ రోడ్డు నిర్మాణానికి విశేష కృషి చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకు రుణపడి ఉంటామని తెలియజేసిన శంఖవరం మండల కూటమి నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు బద్ది రామారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కీర్తి వెంకట సుభాష్, మండల పార్టీ అధ్యక్షుడు ఈగల దేవుళ్ళు, కత్తిపూడి సొసైటీ చైర్మన్ బాబు కృష్ణమూర్తి తదితరులు.
మరి ఫస్ట్ విడతగా మన శంఖవరం నుంచి నెల్లిపూడి, కత్తిపూడి వరకు రోడ్డు మరామతులు ఒక లేయర్ వేయడానికి కూడా 9 లక్షల గ్రాంటు మరి కూటమి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మరి ఎంతో ఎమ్మెల్యే గారు దీని గురించి కృషి చేసి మరి తేవడం జరిగింది. ఏ కార్యక్రమం సరే మరి ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడ జరుగుతుంది. అనేక కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి మరి మొన్న అన్నారు కాబట్టి 75 కోట్లతో నేను నిధులు తెచ్చి చాలా తాలూకాలో అన్ని కార్యక్రమాలు చేశామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా మరి నెలకే కనీసం 2 రోజులు కూడా ఇంటికా లేకుండా మమ్మల్ని అందరినీ కూడా నాయకులు అందరినీ గ్రామానికి వెళ్ళి సందర్శించి ఎవరికి ఏది కావాల్సింది సరే మరి ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజున మరి ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే రోడ్లు బనాలకు ఆ రోడ్ల గురించి మరి శివ గారు కొత్తగా ఎంపికైన డైరెక్టర్గా ఆయన ఆధ్వర్యంలో మరి 99 లక్షలు నెరవేర్చడం చాలా సంతోషం. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి అందరినీ గౌరవిస్తూ అందరినీ చూసుకుంటూ మరి ప్రతిపక్షాల గురించి ఆవిడ ముందుకు వెళ్తున్నందుకు మరి చాలా కృతజ్ఞత తెలియపరుస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
సత్యప్రభారాజా గారు మరి కత్తిపూడి శంఖవరం మధ్యలో చాలా గోతులమయమైపోయి మరి రహదారుల్లో చాలా ఇబ్బంది పడుతున్న ప్రయాణికుల ఇబ్బందిని గమనించి మరి ఇమీడియట్గా ఆర్ఎంబీ మినిస్టర్ గారితో సంబంధిత అధికారులతో చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి 9 లక్షలు రిపేర్లు, అదేవిధంగా ఒక లేయర్ వేయటం కోసం శాంక్షన్ ఇప్పించారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఒక 5 కోట్ల ఎస్టిమేట్తో ఎస్టిమేట్ తయారు చేయించి సీఎంఓలో నెంబర్ కూడా జరిగింది. అదేవిధంగా 2 కల్వర్ట్లు, ఒకటి శంఖవరం నెల్లిపూడి కల్వర్ట్ కూడా వారు ప్రపోజ్ పంపించడం జరిగింది. మరి ఇవాళ మరి పెద్దలు ఇందాక చెప్పినట్లుగా రామారావు కానీ, మరి శివ గారు కానీ, అదేవిధంగా దేవుడు గారు, మరి సుభాష్ గారు, సోదరి గారు అందరూ కూడా చక్కటి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని కూడా శాసనసభ దృష్టికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు, పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు, యావత్తు కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో మరి సత్యప్రభ రాజా గారు మక్కువ అనే ధైర్యంతో నిరంతరం అభివృద్ధి అనే తపంతో సంక్షేమం కోసం తపిస్తూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగా అనేక గ్రామాల్లో ఇంటర్ కనెక్టివిటీ కానీ, ఎన్నో దశాబ్ద కాలం నుంచి పెండింగ్ ఉన్న రోడ్లు కానీ శాంక్షన్ ఇచ్చి మరి చక్కటి పరిపాలన అందిస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో కూడా ఈ రోడ్డు శాంక్షన్ వేయడం జరిగింది. ఎక్స్టెన్షన్ కూడా ప్రపోజల్ పంపించారు, దాన్ని కూడా సీఎంఓ నుంచి నెంబర్ అయింది. కాబట్టి మరి 98 లక్షలు 20/11/25న మరి చీఫ్ ఇంజనీర్ ఆర్ఎండ్బి వారు కూడా జీవో ఇవ్వడం జరిగింది 98 లక్షలకి. కాబట్టి తాత్కాలిక రిపేర్లకి, అదేవిధంగా తాత్కాలిక లేరేసి మరి రహదారిలో ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ, వారి మరి లోకేష్ గారు కానీ ఒక విజన్తో అనేక కార్యక్రమం, ఎందుకంటే అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థలో మరి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం, ఏదైతే ఒక పక్క సంక్షోభం సంక్షేమం పర్యటిస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుని ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క ప్రజా సంక్షేమం చూస్తూ అన్న మాట ఏది తూచా తప్పకుండా మొన్నే మనం చూసాం అన్నదాత సుఖీభవ కార్యక్రమం రైతుకి ఏదైతే మాట ఇచ్చారో ఆ కార్యక్రమం ఇవ్వడం, మరి 24 నుంచి 30 దాకా మా పార్టీ యావత్తు శ్రేణులను, కూటమి శ్రేణులందరూ కూడా భాగస్వామ్యం చేసి రైతుల మొఖాల్లో ఆనందాన్ని చూడటం కోసం మమ్మల్ని కూడా వారితో భాగస్వామ్యం చేయడం జరిగింది. ఎలా ఒక కూటమి ప్రభుత్వానికి మాత్రమే సాధ్యం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని అమరావతి కేంద్రంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇదే వరవడిని కొనసాగిస్తూ మరి ప్రజల సహకారం, మీ సహకారం కూడా మా శాసనసభ్యులకి, మా నాయకులకి అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశానుసారం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన పెద్దల ఏఎంసీ చైర్మన్ పెద్దరామారావు గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ దేవుళ్ళు గారికి, సీనియర్ నాయకులు సురేష్ గారికి, నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ సుభాష్ గారికి, కత్తిపూడి సొసైటీ చైర్మన్ కృష్ణ గారికి, వాసు గారికి, మిగతా ముఖ్యంగా పాత్రికేయ సోదరులకి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి సారాంశం ఏంటంటే, కత్తిపూడి నుంచి శంఖవరం రోడ్డు ఈ మధ్యని చాలా అధ్వాన్నంగా తయారయ్యి ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ ప్రయాణించడానికి కూడా చాలా చాలా కష్టాలు పడుతున్నారు అందరూ. ఇది ఎమ్మెల్యే ప్రియదర్శి కృషి వల్ల ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి దీని యొక్క మెయింటెనెన్స్కి, రిపేర్స్కి ఒక లేయరు రోడ్డు వేయడానికి సుమారు 98 లక్షలు గ్రాంట్ ఎమ్మెల్యే గారు కృషి చేసి తేవడం జరిగింది. ఇదిగోండి ఆర్డర్ కాపీ. ఇది అతి త్వరలో ఈ రిపేర్ చేసి ఇది రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎమ్మెల్యే గారికి ఈ గ్రాంట్ త్వరగా తెప్పించి ఈ రోడ్డు మీద రోడ్డు రిపేర్ చేస్తున్నందుకు ఈ చుట్టూ కత్తిపూడి శంఖవరం గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల ప్రజల తరపున మేము కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.